హలో అందరికీ! ఇంట్లో ఎవ్వరూ లేరు. మా ఆయన బయటికెళ్ళాడు వర్క్ ఉందని. మా బాబు స్కూల్‌కెళ్ళాడు. ఏమైనా స్నాక్స్ చేసుకొని తిందామనిపించింది నాకు. అప్పుడే కనిపించింది ఈ బొరుగుల ప్యాకెట్ నాకు. ఎప్పుడు నాకు ఇష్టం, ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట ఈ బొరుగులు చేసుకోవడం అంటే. ఇంత ఫేవరెట్ అంటానానంటే ఏయేయో మసాలాలు కలిపేస్తా అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. జస్ట్ రెండే రెండు కలుపుతానండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటది. న్యాచురల్‌గా పిల్లలకి కూడా పెట్టేసేయొచ్చు. సరే, బొరుగుల ప్యాకెట్ పక్కన పెట్టేసి ఇవన్నీ కట్ చేసుకున్నా. వీడియో లెంత్ అవ్వకోకుండా కట్ చేసి పెట్టుకునేవి చూపిస్తా ఉన్నా. ఆనియన్స్, టమోటో, కొత్తిమీర అలాగే లెమన్ తీసుకున్నానండి. బాగా సన్నగా తరిగేసి పెట్టేసుకున్నా అన్నిటిని. తర్వాత పల్లీలు తీసుకున్నా. వీటిని వేయించి పెట్టేశానండి ఆల్రెడీ. ఏ మాటకు ఆ మాట, పల్లీలు ఎంత వేసుకుంటే అంత రుచి ఉంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వెడల్పుగా ఉండే బౌల్ని అయితే తీసేసుకోండి. ఈ గిన్నెని తీసుకున్నా నేను. ప్రజెంట్ నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి నా మాయనే వేసుకుంటున్నా ఇందులో నేను. ఫస్ట్ కావాల్సినన్ని బొరుగుల్ని ఈ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి బొంగులు మామూలుగా ఇంట్లో వేయించుకుంటాం కదా, ఆ బొంగులు ఉంటాయి కదా, బొంగులను అయితే వేసుకున్నానండి. మీరే చెప్పండి, ఇవన్నీ ఇంట్లో దొరికేటివే కదా, వీటితోనే నేను ఇప్పుడు ప్రిపేర్ చేసేది. ఒక మంచి ఎమ్మీ స్నాక్స్ అయితే రెడీ అవ్వబోతున్నాయి. తర్వాత బొంగులను వచ్చేసి ఈ విధంగా బాగా మెత్తగా చేసేసేయండి. బాగా నొక్కేసామంటే ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి. తర్వాత అంతా మిక్స్ చేసేసేయండి బొరుగుల్లో. నెక్స్ట్ టమోటో, ఆనియన్స్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. కొంతమంది హ్యాండ్స్ పెట్టి చేయరనమాట, మామూలుగా స్పూన్తో చేస్తారు, అలా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నాకే కాబట్టి నేను హ్యాండ్తోనే చేసుకుంటున్నా. తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర ఎంత వేసుకున్నా అంత బాగుంటుంది, హెల్త్కి మంచిది, అలాగే ఇలా తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత పల్లీలు వేసేసుకున్న తర్వాత లెమన్ ఒక పీస్ మాత్రమే వేసుకున్నా జ్యూస్. ఇంకోటి లాస్ట్లో టచ్అప్ ఇస్తా, అలాగా పుల్ల పుల్లగా బాగుంటుంది లాస్ట్లో కొంచెం వేసామంటే. తర్వాత మ్యాగీ మసాలా వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం కారపొడి వేస్తాను. మ్యాగీ మసాలాలో అన్నీ ఉంటాయండి, ఏవి వేయాల్సిన అవసరం లేదు. ఒక మ్యాగీ మసాలా కొంచెం వేసుకుంటే చాలా, అది కూడా. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నా. మ్యాగీ మసాలా కూడా వద్దు, అది కూడా అన్హెల్దీ అనుకుంటే దాన్ని కూడా స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. తర్వాత కొంచెం పెద్దగా ఉండే మూతని దీనిపైన పెట్టేసి బాగా పైకి కిందికి అలాగే రౌండ్గా మొత్తం మిక్స్ చేసేసేయండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేస్తే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడ్డానికే కాదు తినడానికి కూడా అద్భుతంగా ఉంది. బయట ఆ చెత్త చెత్త మసాలాలన్నీ వేసి చేసే బొరుగుల కంటే ఇలా హెల్దీగా ఇంట్లో చేసుకునేటివి చాలా బాగుంటాయి. పిల్లలు తినొచ్చు, మనము తినొచ్చు. మొత్తం మిక్సింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా సర్వ్ చేసుకుంటాం కదా, వేరే బౌల్లో మనం తినడానికి వేసుకుంటాం కదా, అప్పుడు లెమన్ కొంచెం పై పైన టచ్ అప్ ఇచ్చామంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇలా చేసుకోవడం వల్ల ఏం రా బెనిఫిట్ అంటే, బయట మనం తెచ్చుకుంటా ఉంటాం బొరుగులు. అదే మనం ఇంట్లో ఒక 5-6 మంది ఉన్నామనుకోండి, 5-6 మందికి ఇలా బొరుగులు తెచ్చుకోవాలంటే ఒక 200 అలా అవుతుంది. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, కడుపు నిండా తినొచ్చు, అలాగే మంచి హెల్దీ కూడా, అలాగే అందరూ తినొచ్చు.
కాకుంటే ఈ బొరుగులు అప్పటికప్పుడు చేసుకోవడానికి, అప్పుడప్పుడు తినడానికి చాలా టేస్ట్ ఉంటాయండి. కాసేపటికి కొంచెం మెత్తగా అయిపోతాయి. కాబట్టి మనం స్టోర్ చేసి ఒకరి కోసం పెట్టే అంత ఈ బొరుగులు అయితే ఉండదు. పైపైన కొంచెం బొంగుల్ని రెండు నలిపేసి ఇలా వేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి హైలైట్ ఉంటుంది. ఇలాంటి సింపుల్గా చేసే ఫుడ్ ఐటమ్స్ అంటే నాకు చాలా ఇష్టం. మెయిన్ చిరుతిండ్లు అనమాట. నేను ఫస్ట్ టైం అనుకున్నా ఇది తినేసి మిగిలింది ఉంచేద్దాంలే అనుకున్నా, మా బాబునో మా ఆయనో తింటాడనేసి. కాకుంటే ఇది తిన్నాక మళ్ళీ అది ఎందుకులే కొంచెం వాళ్ళకు ఉంచడం అని అది కూడా తినేసా. నిజంగా ఇలా నిల్చొని తింటే తృప్తిగా లేదనేసి ఒక చోట కూర్చొని మనస్ఫూర్తిగా కడుపు నిండా తిన్నానండి. అంత టేస్టీగా ఉంది నిజంగా. ఇలాంటి సింపుల్ ఫుడ్ ఐటమ్స్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. అలాగే రీయూజ్ ఐడియాస్, అలాగే ట్రిప్ వీడియోస్ అలాంటివి చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది చూడాలి అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసాక మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.